నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావ స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావ స్తోత్రం. ఎబినేసరే ఎబినేసరే ఇంతకాలం కాచితివే. ఎబినేసరే ఎబినేసరే నా తోడువై నడచితివే. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. కను పాపగా కాచితివి స్తోత్రం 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివి స్తోత్రం.
మహోన్నతుడు, మహాగణుడు, నిత్య నివాసి అయిన యెహోవా నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చూడండి, ఉదయకాల వాగ్దాన సందేశం కొరకు ఎదురు చూస్తున్న మా ఆత్మీయులందరికీ మరొకసారి ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానాన్ని పలుకుతున్నాను. చూడండి, ఒక చిన్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాలం మనందరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్న ఒక సిద్ధపరిచిన ఒక చిన్న మాటను మీకు పరిచయం చేయడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, దినవృత్తాంతాల మొదటి పుస్తకం 12వ అధ్యాయము, దినవృత్తాంతాల మొదటి పుస్తకం 12వ అధ్యాయము 18వ వచనం. అప్పుడు 30 మందికి అధిపతి అయిన అమస్యా ఆత్మవశుడై దావీదు, మేము నీ వారము, యెషయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, నీకు సమాధానము కలుగునుగాక, నీ సహకారులకు సమాధానము కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకుని వారిని తన దండునకు అధిపతులుగా చేసింది. చూడండి, ఈ ఉదయకాలమున ఒక చిన్న మాట, మనకి మన దేవుడైన దేవుడంట ఏం చేస్తాడంట? సహాయము చేస్తాడు. చూడండి, మన అనుదిన జీవితంలో మనకి సహాయం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సహాయం చేస్తానని చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఒకవేళ వాళ్ళు చేస్తారో లేదో నేను చెప్పలేను, కానీ ఇక్కడ ఒక మాట, మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి ఏం చేస్తాడంట?
సహాయము చేస్తాడంట. ఆయన మనకి సహాయం చేస్తాడు. అందుకనే మన అనుదిన జీవితంలో, మనకు కలిగిన ప్రతి పరిస్థితిలో, మనం వెళ్తున్న ప్రతి మార్గంలో, మన ఆత్మీయ జీవితంలో ప్రతి వాటి మీద మనం ఎవరిని ఆధారం చేసుకోవాలో తెలుసా? ఎవరి సహాయము కోరుకోవాలో తెలుసా? ఎవరిని ఆధారం చేసుకోవాలో తెలుసా? అందుకనే మీ ప్రతిరోజు ఎందుకు ఉదయమే లేచి ప్రార్థన చేయండి, ప్రతిరోజు వాక్యాన్ని చదువుకొని, ప్రతిరోజు వాక్యాన్ని వినండి, వాగ్దాన సందేశాన్ని వినండి, అనేకులకు పంపించండి. ఎందుకు చెప్తామంటే ఒక వ్యక్తిని తన ఆత్మీయ జీవితంలో మనము సహాయము, మన దేవుడైన యెహోవా మనకేం చేస్తాడంట? సహాయము చేస్తాడంట. చూడండి, ఒక వ్యక్తికి దేవుడు సహాయకుడు. అందుకనే దేవుడు దావీదు చాలాసార్లు తన కీర్తనలో ఏమని రాస్తుంటే, నా కొండ, నా కోట, నా శైలమా, నా దుర్గమా, నా గానమా, నా బలమైన దుర్గమా అని ప్రతిరోజు దావీదు తన అనుదిన జీవితంలో, తన ఆత్మీయ జీవితంలో దేవుని సహాయాన్ని కోరుతాడు. అనుదినం మనం కూడా, నువ్వు ఈరోజు ఎన్నో ఒత్తిడులు ఉండవచ్చు, నీకు ఎన్నో సమస్యలు ఉండవచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండవచ్చు, నిన్ను బలహీనపరిచే వ్యక్తులు ఉండవచ్చు, నిన్ను బలహీనపరిచే మాటలు ఉండవచ్చు, నిన్ను బలహీనపరిచే పరిస్థితులు కూడా నువ్వు వెళ్తుండవచ్చు. వాటన్నిటిలో మనం జయం పొందుకుంటే నీవు నేను ఎవరిని సహాయం కోరాలో తెలుసా? మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి సహాయం చేస్తాడు. అందుకనే ఆశ అనే ఒక రాజు ఉంటాడు. దినవృత్తాంతాలు 2వ పుస్తకం 14వ అధ్యాయము 11వ వచనంలో ఏముంటుందో తెలుసా? ఆశ తన దేవుడైన యెహోవాకి మొరపెడుతూ అంటాడు. ఏమంటాడంటే, ఒక రాజు అయ్యుండి తనకు లక్షల కొలది సైన్యం ఉంటాడు, లక్షల కొలది పనివారం ఉంటారు, కొన్ని లక్షల కొలది ఆ పరాక్రమశాలులు ఉంటారు. వారందరినీ పట్టుకొని ఆశ ఒక మాట అంటాడు. చూడండి, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు ఉండతే దినవృత్తాంతాలు 2వ గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనాన్ని ఒక మాట చూడడానికి ప్రయత్నం చేస్తాను. ఆశ తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా, విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. ఆశ మీదకి ఒక సైన్యము వస్తూ ఉంటే ఆశ యుద్ధానికి వెళ్తూ తన సైన్యాన్ని, తన పనివారాన్ని, తన కలిగిన వారందరినీ సిద్ధపరచుకొని వెళ్ళిపోలేదు. ఏం చేశాడో తెలుసా? తన దేవుడైన యెహోవా దగ్గరికి వచ్చంట మొర్రపెట్టి ఏమంటాడు తెలుసా? అయ్యా, బలము లేని వారికి నువ్వెంత చక్కగా సహాయము చేస్తావో నువ్వు అనుకోవచ్చు. నాలాంటి దీనురాలకి ఎవరు సహాయం చేస్తారండి? నాలాంటి భర్త లేని ఒక వ్యక్తికి ఎవరు సహాయం చేస్తారండి? నాలాంటి ఒంటరి వారికి ఎవరు సహాయం చేస్తారండి? నాలాంటి బిడ్డలు లేని వారికి ఎవరు సహాయం చేస్తారండి అని ఒకవేళ ఉదయకాలం కృంగిపోతున్నావేమో, నీతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? ఆశ ఏమంటాడు తెలుసా? అయ్యా, బలము లేని వారికి ఎంత చక్కగా నువ్వు సహాయము చేస్తావు. మనం ఆరాధించే దేవుడు మనలాగా మనుషుల్లాగా ఆస్తులు చూసుకోనో, అంతస్తులు చూసుకోనో, కులాన్ని చూసో, మతాన్ని చూసో, లేకపోతే వేటి వేటినో మనుషుల్లాగా మనం చూసే వాటిని చూసుకొని సహాయం చేసే దేవుడు కాదంట. వాక్యంలో ఏమని రాయి ఉంటుంది తెలుసా? ఆశ అంటాడు. ఒక మహారాజు గారు రాస్తున్న మాట ఏంటో తెలుసా? అయ్యా, బలము లేని వారికి ఎంత చక్కగా, నేను ఇంకా చెప్పనా, ఒకవేళ మనుషుల సహాయము లేదేమో, మనుషుల తోడు లేదేమో, మనుషుల ఆదరణ లేదేమో, మనుషుల దయ ధైర్యము లేదేమో. నీ ఇంటిలో ఒంటరిగా ఉండి ఉదయకాలన అయ్యో నా ముందు చాలా ఉన్నతమైన పరిస్థితులు ఉన్నాయి, నా ముందు నేను జయించలేని పరిస్థితులు చాలా ఉన్నాయి, నేను వెళ్ళే సమస్య చాలా పెద్దది, నేను వెళ్తున్న వ్యక్తులు కూడా చాలా గొప్పలు, నాకు సహాయం ఎవరు చేస్తారు, నా తోడు ఎవరు వస్తారు, నా పక్షాన్ని ఎవరు మాట్లాడతారు, నాతో ఎవరు ఉంటారు అని నువ్వు అనుకుంటున్నావేమో. వాక్యాలు ఏమంటే తెలుసా, బలము లేని వారికంట ఎంత చక్కగా ఆయన సహాయము చేస్తారో. అందుకనే ఆశ తన పరివారం మీదో, తన యుద్ధ సైనికుల మీదో, తన పరాక్రమశాలుల మీదో, తన శూరుల మీదో ఆధారపడకుండా దేవుని సన్నిధిలో లేచి పెందలకాడే లేచి వారందరినీ సిద్ధపరిచి వెళ్ళేటప్పుడు ఏం చేస్తున్నా తెలుసా, దేవుని సన్నిధికి వచ్చి అయ్యా నేను బలము లేని వాడినయ్యా, మాలాంటి బలము లేని వారికి నువ్వు సహాయం చేసే దేవుడు కదని చెప్పి దేవుణ్ణి ఆధారపడ్డాడు. దేవుని యొద్ద విచారణ చేశారు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు, దేవుని సన్నిధిలో మొదలుపెట్టాడు. కనుక ఆశ చాలా విజయంతో గొప్ప జయముతో తిరిగి రాగలిగాడు. ఉదయకాలం కూడా నువ్వు ఎన్నో పరిస్థితులు ఉండొచ్చు, నీ ఎదుటి ఎన్నో సమస్యలు ఉండొచ్చు, నువ్వు ఎదుర్కోలేని పరిస్థితులు ఉండొచ్చు, లేకపోతే నువ్వు గెలవలేని వ్యక్తులు, గెలవలేని సమస్యలు ఉండొచ్చు. వాటన్నిటిలో నుంచి నిశ్చయంగా నేను ప్రకటిస్తున్న దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీకు సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వేమి అధైర్యపడవలసిన అవసరం లేదు, నువ్వు బలహీన పడవలసిన అవసరం లేదు. ఉదయకాలమున భయపడుతున్న నీతో, కలవరపడుతున్న నీతో, సహాయం లేరని, సహాయం చేసే వ్యక్తులు లేరని భయపడుతున్న నీతోనే నా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా, అయ్యా బలము లేని వారికి నేను సహాయం చేసేవాను కదా, నీకు సహాయం చేయనని ఆయన ధైర్యపరుస్తున్నాడు. మనందరితో మాట్లాడుతున్నా. ఖచ్చితంగా ఈ ఉదయకాలంలో నువ్వు ఏ పని నిమిత్తం, ఏ వ్యక్తుల దగ్గరికి, ఏ పరిస్థితుల మధ్యకి, ఏ స్థలాల మీదకి వెళ్తున్నావు, నిశ్చయంగా నా దేవుడు నీతో తోడై ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు, నీకు కలిగిన ప్రతి పరిస్థితుల నుంచి లేవనెత్తుతారు. ఆశాకి ఏ దేవుడు సహాయం చేశాడో నీకు కూడా అదే దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి నువ్వు నిరాశ పడాల్సిన అవసరం లేదు, నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదు, నువ్వు వ్యక్తులకు భయపడాల్సిన అవసరం లేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు మనకి సహాయం చేసే దేవుడు కనుక నీకు నిశ్చయంగా నీ దేవుడు సహాయం చేస్తారు. అది ఏ పరిస్థితి అయినా, ఏ కలవర పెట్టేదైనా, నిన్ను భయపెట్టేదైనా, నిన్ను బాధ పెట్టేదైనా, నీకు ఎలాంటి స్థితిగతిలో ఉన్నా నిత్యం ఈ మాట నమ్ముతావా? ఈ ఉదయకాలం ఈ వాగ్దాన సందేశాన్ని నువ్వు నమ్మగలిగితే నాకు సహాయం చేసే దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు తోడై ఉండే దేవుడు నా పక్షాన ఉన్నాడు, నా పక్షాన మాట్లాడే వాళ్ళు నాకు తోడై ఉన్నాడు. అందుకనే దావీదు ఒక దగ్గర ఏమంటాడు సార్, అయ్యా నేను ఒంటరిగా ఉన్నానైనా నేను సురక్షితంగా ఉంటాడు. ఎందుకు ఆ మాట అన్నాడో తెలుసా? దావీదుకి తెలుసు తను ఆరాధించే దేవుడు తనకి సహాయం చేస్తాడని దేవుడు. నేనంట దావీదుకి ఏ దేవుడు సహాయం చేశారో, ఆశాకి ఏ దేవుడు సహాయం చేశారో నీకు కూడా ఆ దేవుడే సహాయం చేస్తాడు. నీకు మాత్రమే కాదు, మనందరికీ ఆ దేవుడే సహాయం చేస్తారు. కాబట్టి ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో, దావీదుతో ఏ ఆత్మ, ఒక వ్యక్తి ఆత్మపూర్ణుడు ఎలా మాట్లాడి ధైర్యపరుస్తున్నారో దావీదు దగ్గరికి వచ్చాడో, ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు కూడా నీ ఇంటిలోకి వచ్చాడు, నీ దగ్గరికి వచ్చాడు, తన వాక్యాన్ని, తన వాగ్దానాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చాడు. నమ్మగలుగుతావా? విశ్వసిస్తావా? ఏంటో తెలుసా, మనం ఆరాధించే దేవుడు మనకి సహాయం చేస్తారు. నీకు సహాయం చేస్తానన్నా వాళ్ళు చేస్తారో లేదో తెలియదు, కానీ నువ్వు ఆరాధించే దేవుడు ఖచ్చితంగా నీ ప్రతి పనిలో నీకు జయము అనుగ్రహించునుగాక, నీకు సహాయము చేయునుగాక. మోకరించి ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు. కృపగల దేవా, నీ కొందనాలు. ఉదయకాలం అందరితో మీరు మాట్లాడుతున్న వాగ్దాన సందేశాన్ని బట్టి నీ కొందనాలు నైనా. మాకు సహాయం చేస్తారంటేనైనా ఉదయకాలంనైనా ఏ బిడ్డలనైనా ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నారోనైనా, ఎలాంటి సమస్యలతోనైనా సతమతం అవుతున్నారోనైనా వారికి నిశ్చయంగానైనా మీరు సహాయం చేస్తానని నాయన వాగ్దానము చేస్తున్నారు కనుకనైనా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అంటున్నావు కనుకనైనా నిశ్చయంగానైనా వారి ప్రతి పరిస్థితుల్లోనైనా మీరు సహాయము చేయండి అయినా, వారి కుడి చేతి మీరు పట్టుకునినైనా జయ జీవితాన్ని అనుగ్రహించినైనా గొప్ప సాక్షులుగా నిలవబెట్టినైనా బలపరిచి తోడై ఉండమని నైనా నమ్ముతున్న ప్రతి వారి జీవితంలోనైనా గొప్ప కార్యాలు జరిగించినైనా కృప చూపించి బలపరిచి తోడై ఉండమని యేసు నామని అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.